చిటికెడు పసుపుతో ఈ యొక్క చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. అలానే కాకుండా మీరు కోరుకునే వ్యక్తులు మీ వెనక తిరుగుతారు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క పరిహారం చిటికెడు పసుపుతో మనం చేసుకోవడం వల్ల అత్యద్భుతంగా ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, భార్యాభర్తలు కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా మీ వెనక తిరగడం, మీ సొంతం అవ్వడం ఖాయం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో అంటే తాంత్రిక శాస్త్రంలో చెప్పబడింది. ఈ శాస్త్రం ప్రత్యేకత ఏంటంటే ఈ తంత్రశాస్త్రంలో చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. తంత్రశాస్త్రంలో చెప్పబడిన వీటిని ఉపయోగించుకొని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తూ ఉంటారు. మనం ఒక చోటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మరి మీకున్న సమస్యల కోసం పరిహారం చేసుకుంటూ ఉంటాం. అది కొన్ని రోజులు ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఆ ఫలితం వచ్చినప్పటికీ కూడా అది లైఫ్ లాంగ్ అనేది ఉండదు. అలా కొన్ని పరిహారాల పరంగా చూస్తే కనుక ఈ తంత్రశాస్త్రం చాలా బాగా పనిచేస్తుంది. అందులో జరిగినవన్నీ కూడా, అందులో చెప్పబడే అన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనం సొంతం కావడానికి, మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, మన మాట వినడానికి అంటే ఈ పరిహారాన్ని ఈరోజు చేస్తే మీ మాట వింటారని, కాకపోతే మెల్లమెల్లగా మన మాట వింటారు. ఒక అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. అలాగే విభేదాలు తొలగిపోయి మిమ్మల్ని అర్థం చేసుకుంటారని దీని అర్థం. అలాగే కొంతమంది ఏంటంటే వశీకరణం అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చేయకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు, మనం మంచి పని కోసం ఉపయోగించుకుంటున్నాం కదా, కాబట్టి అంతా మంచిగా జరుగుతుంది. చెడ్డ పని కోసం మనం ఉపయోగించుకుంటే మనకు అంతా చెడే జరుగుతుంది, అంటే రివర్స్ తగులుతుందన్నమాట. కాబట్టి మంచి పని కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. దయచేసి ఇది మీ అమ్మా నాన్నల మీద మాత్రం అస్సలు చేయకండి. పిల్లలు బాగుండాలని అమ్మా నాన్నలు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం కాబట్టి అమ్మా నాన్నల మీద తప్పించి వేరే వాళ్ళ మీద చేసుకోవచ్చు. అలాగే మనం పసుపులో కొంచెం నీళ్ళని కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. పసుపు పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అంటే పేరును బట్టి మీరు పసుపును తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు రాణిని ప్రేమిస్తే మీ సొంతం కావాలి అని, మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి, మీరు చెప్పినట్టు చేయాలి అంటే చెడు పనుల కోసం కాదు, మంచి కోసం మాత్రమే. అలాగే మీ భర్త ఉన్నాడు, మీ భర్త మిమ్మల్ని గౌరవించాలి, మీ దాంపత్య జీవితం బాగుండాలి. అయితే అలానే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండకూడదు అని చాలామంది ప్రతి ఒక్క ఆడవారు కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క మగవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అలా మీరు అనుకున్నట్లు ఉండడానికి ఇది ఉపయోగపడే ఈ పరిహారం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఎవరిని ప్రేమించినా సరే వారు మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారుతారు. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క పరిహారం. మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడి మనం ప్రేమించుకుంటామో అలాగే వారు ఒక్కొక్కసారి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది. మనకి ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. బయటకు వెళ్ళి ఏదైనా పరిహారం అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాకు అనుకూలంగా వాళ్ళు మారాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, మాతోనే ఉండాలి, మాకు వారంటే చాలా చాలా ఇష్టం, ఇలా మనం పరిహారం చేయించుకుంటూ ఉంటాం. అంటే ఫలితం వస్తుంది. కాకపోతే ఏంటంటే అది ఎక్కువ ఫలితం రాదు. మనం ఖర్చు పెట్టిన డబ్బు అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా మీకు ఫలితం తొందరగా రావాలంటే మేము చెప్పే విధంగా ఈ పరిహారాన్ని చేయండి. కొంచెం పసుపును తీసుకొని మనం చక్కగా ఒక పేస్ట్ లాగా, అంటే మనం పేరును రాసేలాగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత తెల్లని కాగితం తీసుకోండి. తీసుకొని దానిపైన మీరు ఏ పేరు అయితే అనుకున్నారో ఆ పేరును రాసి ఈ పలానా వ్యక్తి మిమ్మల్ని చక్కగా ఇష్టపడాలి, మీతో విభేదాలు లేకుండా మీతో జీవితాంతం చక్కగా ఉండాలి అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద పేరు రాసి వారు మేము చెప్పినట్లు వినాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ విషయాన్ని కూడా పేరు కింద చక్కగా రాయాలి. ఆ యొక్క పేరుని మీరు చేతితో రాయవచ్చు, లేదా ఒక కట్టెపుల్ల సహాయంతో కూడా పేరును రాయవచ్చు. అలా చక్కగా పేరు రాసిన తర్వాత వారు మాకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్టు వినాలి అని కూడా రాసిన తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత, అంటే ఈ పరిహారాన్ని ఎవ్వరూ లేని ప్రదేశంలో చేసుకోండి. ఇలాంటివి ఏంటంటే అందరూ ఉన్న ప్రదేశంలో అందరికీ కూడా సిద్ధింపబడవు. అంతేకాకుండా ఫలితాలు రాక తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అందుకే మేం చెప్పేది ఏమిటంటే ఎవ్వరూ లేని ప్రదేశంలో చేయండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఆ పసుపును తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసేసి పేరును రాసేసి ఆ తర్వాత మీరు కాల్చేటప్పుడు, అంటే ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చండి.
ఆ పేపర్ని ఒక అగ్గిపుల్ల సహాయంతో కానీ లేదంటే ఇతర ఏదైనా సరే వస్తువు దగ్గర ఉంటే దాని సహాయంతో ఆ పేపర్ని అక్కడే కాల్ చేసేయండి. అంటే ఆ పేపర్ మీద చక్కగా వారి పేరు రాసి మీకు అనుకూలంగా మారాలి అని మనం రాసుకున్నాం కదా, దానిని తీసుకొని వెళ్ళి కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అని మీకు అనిపించవచ్చు. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వారు మన మాట వినకపోవడం, అంటే వారిపై ఉండే ప్రతికూల శక్తులు అనేవి చేస్తూ ఉంటాయన్నమాట. అలా ఒకసారి ఇది తొలగిపోతుంది అనుకోండి, వారి మనసు అనేది మీ వైపు మళ్ళుతుంది. అలా మళ్ళినప్పుడు ఏంటంటే మీరు చెప్పినట్టు వినడం, మీరు చెప్పినట్టు చేయడం, మీకు అనుకూలంగా మారడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీకు సరిగ్గా ఉండడం, అలాగే మేము కూడా ప్రేమిస్తున్నాం కదా, బాగా కలిసి ఉండాలి, నా భర్త అందరూ ఇలాగే నా మాట వినాలి, ఇలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. అలాగే మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ విడిపోవాలన్నా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే అనుకూలంగా మారడానికి కూడా చేసుకోవచ్చు. ఇలా కాల్చివేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మనం కాల్చి చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ సిద్ధింపబడతాయి. అలాగే మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాగే వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనకు దూరంగా పెట్టడానికి ఈ యొక్క పరిహారాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. కానీ ఈ పరిహారం ఎవ్వరూ లేని ప్రదేశంలో మాత్రమే చేయండి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ పరిహారం చేసిన తర్వాత తెల్లని పేపర్ మొత్తం కూడా కాల్ చేసినట్టుగా చూసుకోండి. మనం పసుపుతో రాస్తాం కాబట్టి కొంచెం కాలడానికి టైం పడుతుంది. అయినా కొంచెం సేపు వెయిట్ చేస్తే ఆ పేపర్ మొత్తం కూడా కాలిపోతుంది. ఇలా ఈ పరిహారాన్ని వారానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. అది ఏ రోజైనా పర్వాలేదు, కేవలం వారానికి ఒక్కసారి మాత్రమే చేయండి. ఇలా ఒకటి లేదా రెండు సార్లు చేశాము అయినప్పటికీ కూడా ఫలితం రాలేదు, అలాగే మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, మీరు అంటే ఇష్టం లేదని చెప్తున్నారు. ఒకవేళ మీరు ఇష్టపడినప్పటికీ కూడా వారు ఇష్టపడడం లేదని తెలిసినప్పటికీ కూడా మీరు వారానికి ఒక్కసారి అంటే నాలుగు వారాలు చేసుకోండి చాలు. ఇక అంతకంటే ఎక్కువగా మనం చేయాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎక్కువగా మనం ఈ పరిహారాన్ని చేసుకోవాల్సిన పని కూడా లేదు. అంత బాగా సిద్ధింపబడి అంత మంచి ఫలితం అనేది తెచ్చిపెట్టి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏమిటి అంటే, ఎలాంటి సమస్య అయినా సరే, అంటే భార్యాభర్తలు ప్రేమికులకు సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ తెచ్చిపెడుతుందని గుర్తుంచుకోండి.
మనం ఏదైనా సరే చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుందో రాదో తెలుస్తుంది. కాబట్టి మీకు అనుకూలంగా మారాలి, మీ వైపు ఉండాలి, మీరు చెప్పినట్టు చేయాలి, మీ కాళ్ళ దగ్గర ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మేము మీకు చెప్పేది మీ మంచి కోసం మాత్రమే. ఈ పరిహారాన్ని చేసుకోండి. చెడు కోసం చేస్తే మాత్రం మీరు కష్టాల్లో పడతారని గుర్తుంచుకోండి. ఈ పరిహారాన్ని మంచి కోసం చేసుకోండి. మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారడం ఖాయమని చెప్పవచ్చు. అలాగే కోరుకున్న వారికి మనం అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు కూడా ఉంటాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, అక్కా చెల్లెల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, తండ్రి కొడుకుల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ గొడవలన్నీ తొలగిపోయి వాళ్ళు అనుకూలంగా మారటానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు విశేషంగా సహకరిస్తాయి. అయితే వ్యతిరేక ప్రయోజనాల కోసం ప్రయోగాలు చేస్తే మాత్రం అవి వికటిస్తాయి. ఎప్పుడైనా అనుకూల ఫలితాల కోసం మాత్రమే ఇటువంటి ప్రయోగాలు చేయాలి. అంటే చెడుకి ఎప్పుడు కూడా ప్రయోగాలని ఉపయోగించకూడదు, మంచికి మాత్రమే ఉపయోగించాలి. మంచికి ఉపయోగించినప్పుడు ఆ ప్రయోగాలన్నీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నిజంగా అన్నదమ్ముల మధ్య కానీ, అక్కా చెల్లెల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ దూరం పెరిగినప్పుడు వాళ్ళని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, లేదా పిల్లలు మొండితనంతో చెప్పిన మాట వినకుండా ఇబ్బందులు పెడుతూ ఉన్నప్పుడు పిల్లల మొండితనం తగ్గించి వాళ్ళని మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయోగాలు బాగా పనిచేస్తాయి. కోరుకున్న వ్యక్తిని అనుకూలంగా మార్చుకోవడానికి లవంగాలతో చేసే ప్రయోగం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. మరి కోరుకున్న వ్యక్తి మనకు అనుకూలంగా మార్చుకోవడానికి లవంగాలతో ఎలాంటి ప్రయోగం చేయాలో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే శనివారం రాత్రిపూట తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతాల్లో ఈ ప్రయోగం చేయాలి. ఈ ప్రయోగానికి పదకొండు లవంగాలు కావాలి. లవంగాలు కూడా పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకుని, పువ్వు లేని లవంగాలు పదిహేను, పువ్వు ఉన్న లవంగాలు పదకొండు తీసుకొని, పదకొండు లవంగాలు తీసుకున్నాక పదకొండు లవంగాలు ఏమో కుడి చేతిలో పట్టుకొని, పదిహేను లవంగాలేమో ఎడమ చేతిలో పట్టుకొని మొత్తం లవంగాలు తీసుకోవాలి. ఆరు లవంగాలు కుడి చేతితో పట్టుకోవాలి, ఐదు లవంగాలు ఎడమ చేతితో పట్టుకోవాలి. రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలోనే ఈ ప్రయోగం చేయాలి. శనివారం రోజు అమావాస్య రోజు అలా పట్టుకున్నాక ఏ వ్యక్తిని అయితే మీరు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒక్కసార్లు చదవండి.
ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా చదవాలి. చదివిన తర్వాత కుడి చేతిలో ఉన్న ఆరు లవంగాల పిడికిలిని తెరవండి. ఆ లవంగాలు కింద పడితే మళ్ళీ అది తీసుకోకండి. కుడి చేతిలో పట్టుకుని ఎడమ చేతిలో ఐదు లవంగాలు మాత్రం కదిలించొద్దు. మళ్ళీ కుడి చేతిలో వాటిని పట్టుకొని మళ్ళీ ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలో ఆ వ్యక్తి పేరు ఈసారి పదకొండు సార్లు చెప్పండి. పదకొండు సార్లు చెప్పిన తర్వాత పిడికిలి తెరిచి, అంటే ముందు పిడికిలిలో పట్టుకొని అలానే ఉండాలి. అంటే ఇరవై ఒక్క సార్లు ఆ వ్యక్తి పేరు చెప్పి ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ పదకొండు సార్లు ఆ వ్యక్తి పేరు చెప్పి ఉండాలి. ఆ తర్వాత వాటిని తీసుకోండి. శనివారం రాత్రి కుడి చేతిలో ఉన్నటువంటి ఆరు లవంగాలు, ఎడమ చేతిలో ఉన్నటువంటి ఐదు లవంగాలను జాగ్రత్తగా భద్రపరచుకోండి, అంటే దాచిపెట్టండి. మర్నాడు ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ముందు రోజు ఎడమ చేతిలో ఉన్నటువంటి ఐదు లవంగాలను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీళ్లు పోసి మూటగట్టి డస్ట్బిన్లో పడేసి, ఇక కుడి చేతిలో ఉన్న ఆరు లవంగాలను ఏం చేయాలి అంటే వాటి మీద కర్పూరం ఉంచి వెలిగించాలి. ఆ లవంగాలు కాలిపోవాలి. అది మీ ఇంట్లో డస్ట్బిన్ దగ్గర కానీ బయట కానీ ఎక్కడైనా చేసుకోండి. మీ కుడి చేతిలో ఏవైతే ప్రయోగానికి ఉపయోగపడ్డాయో ఆరు లవంగాలు కూడా వాటిని కాల్చేయాలి. కర్పూరం వెలిగించి కాల్చుకోవచ్చు, ఎలాగైనా కాల్చుకోవచ్చు, కాలిపోవాలి అంతే. అప్పుడు ఏమవుతుందంటే అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య కానీ భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నప్పుడు ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. ఈ ప్రయోగం ఎన్నిసార్లు చేయాలంటే నాలుగు శనివారాలు చేస్తే చాలా మంచిది, విశేషంగా పనిచేస్తుంది. చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా ఒక అమావాస్య చేసిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అమావాస్య ప్రయోగం చేస్తే అమావాస్య మర్నాడు కుడి చేతిలో ఉన్నటువంటి ఆరు లవంగాలను కాల్చేయాల్సి వస్తుంది. ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలు నీళ్లు పోసి డస్ట్బిన్లో పోసేయండి. ఈ ప్రయోగం చేయండి. లవంగాల ద్వారా కోరుకున్న వ్యక్తిని మీకు అనుకూలంగా మార్చుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ ఆసక్తికరమైన విశేషాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. పది మంది మిత్రులకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.